Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది క్లయింట్స్, చాలా మంది పేషెంట్స్, చాలా మంది కూడా నాకు కాల్ చేసి మలద్వారం ద్వారా sex చేయడం ఓకేనా, ఏమైనా సమస్యలు వస్తాయా ఆనల్ సెక్స్? సో చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు ఈ సమస్య. చాలా వరకు ఈ దీన్ని చూసి అందరూ ఇంప్రెస్ అవడానికి కారణం ఇటీవల ఎక్కువగా ఈ పోర్న్స్ వీడియోస్, బ్లూ ఫిల్మ్స్ లాంటివి ఎక్కువగా చూడడం వల్ల ఇలా కూడా చేస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచనలో చాలా మంది కూడా ఆనల్ సెక్స్ కి ఇంపార్టెన్స్ ఇస్తుంటారు. అయితే కొన్ని కొన్ని సందర్భాలలో దీనివల్ల చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు అయితే లేకపోలేదు. అందులో కొన్ని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది, ఇది సేఫా కాదా అది మీరు డిసైడ్ చేసుకోండి. ఆనల్ సెక్స్ అనేది చేయడం వల్ల అంగం చుట్టూ అనేక, ఇప్పుడు చూడండి మనం మోషన్ పోయే మార్గం అది అంటే వేస్టేజ్, మనం తిన్నదంతా డైజెషన్ అయిపోయి మిగిలిన వేస్టేజ్ అంతా కూడా బ్యాక్టీరియాతో సహా ఫామ్ అయిన వేస్టేజ్ అంతా కూడా బయటికి వచ్చేస్తూ ఉంటుంది మోషన్స్, ఓకేనా, యానల్ ద్వారా. ఆ సందర్భాల్లో అలాంటి టైంలో అంటే మనం ఎలాంటి సేఫ్టీ లేకుండా కనుక ఇంటర్ కోర్స్ చేసినట్లయితే దానిలో ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా, ఆ వైరస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అది మీకు penil మీదకి వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఓకేనా. అక్కడ చాలా మృదువైన ప్రాంతం కాబట్టి ఈజీగా ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటుంది. దీనివల్ల దద్దులు, దురదలు, ఎలర్జీలు, పుండ్లు, ఇలాంటి ganeriya లాంటి కొన్ని సుఖ వ్యాధులు లాంటివి కూడా వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. అంటే ఇలా చేయడం వల్ల ఇన్ఫెక్ట్ అయ్యి ఈ సమస్య ఫేస్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే కొంతమంది సరే మేము అట్లా ఇన్ఫెక్ట్ అవుతా అంటున్నారు కదా, మరి సేఫ్టీస్ వాడి చేసుకోవచ్చా, అప్పుడు ఏం ఇన్ఫెక్షన్ కాదు కదా అని అంటున్నారు. దీనివల్ల మీకు ఇన్ఫెక్షన్ కాకపోయినా లేడీస్కి ప్రాబ్లం వస్తుంది. ఎలాంటి ప్రాబ్లం వస్తుంది అని అంటే యానల్ రింగ్ దాని యొక్క పటుత్వాన్ని కోల్పోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏదైనా మోషన్ వచ్చినా ఎక్కువసేపు ఆపుకోవడానికి వీలుండదు. కొన్ని సందర్భాల్లో బ్లీడింగ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. లేదా చిన్న చిన్న పైల్స్ లాంటి అలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఆ సమస్యలు ఇంకా ఎక్కువగా అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. సో కాబట్టి టోటల్ ఓవరాల్గా ఇది పురుషులకు కానీ అటు స్త్రీలకు కానీ ఇద్దరికి కూడా ఇబ్బంది అయినటువంటి విషయమే. సో ఇది చాలా మంది కూడా నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో డేట్ ఉన్న సమయంలో కానివ్వండి మేము కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము, ఆయన ద్వారా చేసుకోవచ్చా, లేదంటే నాకు ఇట్లా ఇంట్రెస్ట్ ఉంటుంది దీన్ని ఇలా చేసుకోవచ్చా. ఎందుకంటే వాస్తవానికి చెప్పాలంటే కొంతమంది స్త్రీలలో కొంత మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత వెజినల్ లూజ్ అనేది కామన్గా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఆ టైట్నెస్, స్టిఫ్నెస్ కోసం అనేది ఆనల్ సెక్స్ చేసుకోవచ్చు అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. సో ఇప్పుడు నేను చెప్పిన సమస్యల్ని మీరు ఎదుర్కొన్నా పర్లేదు అని అనుకున్న వాళ్ళు మాత్రమే చేసుకోండి. ఇటు మీకు ప్రాబ్లమ్స్ రావచ్చు, అటు లేడీస్కి కూడా సమస్యలు వచ్చే అవకాశం లేకపోలేదు. కాబట్టి కొంతమంది పెయిన్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దీన్ని ఇప్పుడు నేను చెప్పిన అన్ని మైండ్లో పెట్టుకొని ఇది కరెక్టా కాదా అని ఆలోచించుకోండి. మనము సృష్టిలో మన శరీరం అనేది ఇన్ని అవయవాలు, ఇలా తల ఉండాలి, తలకు ఇన్ని ఐటమ్స్ ఉండాలి, చేతులకు వేళ్ళకు ఇలా ఇలా బెండ్ అవ్వాలి, ఇక్కడ ఎలా బెండ్ అవ్వాలి, కాళ్ళు, ఇవన్నీ కూడా సృష్టిలో మనము సృష్టించిన భగవంతుడు అనేవాడు ఏదో ఒక దానికోసమే అవి ఉపయోగించడం జరుగుతుంది. మనకు ఈ యానల్ అనేది వేస్టేజ్ని బయట పంపించి బాడీని రిఫ్రెష్ చేయడానికి మాత్రమే ఉపయోగించాలని నా ఉద్దేశం. ఇక సృష్టి రహస్యాలు అందరికీ తెలిసినాయి, పిల్లలు ఎలా పుడతారో, అది దేని దేనికోసం ఏది తయారు చేయబడిందని అందరికీ తెలిసిందే. ఓకే, కాబట్టి అన్నీ గుర్తుపెట్టుకోండి. దయచేసి ఎలాంటి పొరపాట్లు చేసుకొని లేనిపోని సమస్యల్ని తెలిసి తెచ్చుకోకండి. ఓకేనా? చాలా మంది తెలియక కూడా ఇలాంటివి చేస్తున్నారు కొత్తలో, కాబట్టి వాళ్ళు కూడా కొంచెం అండర్స్టాండ్ చేసుకోండి. సేఫ్టీగా ప్రొసీడ్ అవ్వడం వల్ల ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. సమస్యలు వచ్చాయంటే దానివల్ల అనేక రకాలైన మొదటిగా మోసం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇది తప్పు అని కూడా మీరు కంట్రోల్ చేసుకోలేరు అని అంటే ఇంకా అది కంప్లీట్గా ఏదైనా కూడా మీ మిస్టేకే అవుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.